గాజువాక ప్రాంత ముస్లింలతో నియోజకవర్గ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆయా ముస్లిం కమిటీల నుంచి వందలాదిగా తరలివచ్చి ఆయనకు మద్దతు తెలిపారు. హాఫిజ్ రెహమాన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పల్లా మాట్లాడుతూ తాను గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముస్లింలను కుటుంబ సభ్యులుగా చూస్తానని, వారిపై ఎప్పుడూ ప్రేమాభిమానాలు ఉంటాయన్నారు. తన హయాంలో చేసిన అభివృద్ధిని ఈ సందర్భంగా వివరించారు. ఎల్బీ నగర్ మజీద్, షీలా నగర్ మజీద్లకు స్థలం, ఈద్గాలో ఫ్లోరింగ్, శ్మశాన వాటికల అభివృద్ధి వంటివి ఎన్నో చేశామని గుర్తు చేశారు. కార్యక్రమంలో బడా బాబు, రహమాన్, మదీనా వలీ, ముర్తాజా, మూసా, ముత్తుజ, బాబా లంక లత, ఆశ, ఎస్కే రహమాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆ సమయంలో అతను వచ్చి మీకు ఎటువంటి అన్యాయం జరగదు, ఏ విషయమైనా గౌసియా మస్జిద్ తరఫున నేనున్నాను.
అందరినీ కూడా సముదాయించారు. ఏమంటే ఈ ప్రా- ప్రాంతంలో అందరూ ఉన్నాం, అందరూ బ్రతకాలి, అందరికీ గుళ్ళు ఉండాలి, చర్చిలు ఉండాలి, మసీదులు ఉండాలి, మనం ఒక్కరమే అనేది కాదు. అందరినీ మిగతా వాళ్ళని కూడా సముదాయించి పంపించి మనకి ఎన్ని అవరోధాలు వచ్చినా ఆయన దగ్గరుండి పూర్తి అయ్యేంత వరకు ఆ సహాయ సహకారాలు అందించారు. అలాగే భవిష్యత్తులో కూడా మా ప్రాంతంలో షాదీఖానా ఉంటే బాగుంటుందనే అభిప్రాయం మా అందరూ కూడా వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి సార్ వెసులుబాటు ఉంటే, వీలుంటే ఆ కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మన ముస్లిం సోదరులు ఎవ్వరు కూడా ఏ మంత్రి దగ్గర కానీ, ముఖ్యమంత్రి దగ్గర కానీ, వార్డు కార్పొరేటర్ కానీ ఒకటే అడుగుతారు, ఎంతసేపు మా మసీదు ఏదైనా చూడండి, మసీదు నిర్మాణం చేయండి, జాగా ఇవ్వండి, లేదంటే కబ్రస్థాన్.
ఆయన మమ్మల్ని తీసుకెళ్ళి ఆ సైట్లో తీసుకెళ్ళి ఇక్కడ జనం సరిపోద్దా మీకు అని అడిగారు. అడిగి మేము డిస్కస్ చేసుకున్నాం. తర్వాత ఏమో ఎందుకు కొన్ని పరిస్థితుల వల్ల అవ్వలేదు. కానీ ఆయన మాత్రం ఆయన ఆయన ప్రయత్నంలో ఏం తప్పులేదండి, కానీ టైం లే టైం కుదరలేదు, ఆయన చేయలేకపోయారు అంతే. కానీ ఈసారి మేము మాకు చేయాలని చెప్పేసి మాకు ఆశిస్తాం.
అక్కడ.
భయ్యా, ఈ వ్యక్తులు మాట్లాడారు కాబట్టి దీంట్లో ఒక చిన్న పర్సనల్ గా తీసుకెళ్లి సెక్రటరీలో పనిచేసి తెచ్చి వ్యక్తిత్వం. ఓకే, ఇప్పుడు వేరే మసీద్ ఏ మసీద్ నుండి మాట్లాడదలుచుకున్నారో.
సైకిల్ గుర్తు మీద మరి గాజువాక శాసనసభ్యుడిగా నేను, అలాగే శ్రీభరత్ గారు గాజువాక గీతం కాలేజ్ చైర్మన్ గారు, అలాగే ఎంఏఎస్ మూర్తి గారు, కీర్తి చేసిన ఎంఏఎస్ మూర్తి గారు మనవడు, బాలకృష్ణ గారు అల్లుడు అయినటువంటి శ్రీభరత్ గారు సైకిల్ గుర్తు మీద ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని అందరినీ గెలిపిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అయితే సోదరులారా, తెలుగుదేశం పార్టీ రేపు అధికారంకి వస్తే ఇప్పుడు మీ అందరి భయం రేపు హెచ్ఆర్సీ కానీ సిఏఏ కానీ ఏమవుతుందని చెప్పి. మరి ఆ యాక్ట్ ఇక్కడ మా పార్లమెంట్లో పెట్టేటప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా ఉంది కదా, మరి వైఎస్ఆర్సీపీ ఏమైనా మాట్లాడిందా? మాట్లాడలేదు కదా. కనుక ఒకటి మీరు గుర్తుంచుకోండి, కేంద్రంలో ఏదైనా ఒక చట్టం చేస్తే అది స్టేట్స్ ఇంప్లిమెంట్ చేయాలని ఏం లేదు. స్టేట్స్ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అక్కడ మన ఉన్నటువంటి పరిస్థితి అదే మీరు అనుకోవాలి. మీరు రాజ్యాంగం పట్ల మీకు ముందు మీరు అవగాహన తెచ్చుకుంటే తప్పు ఎవరు చేస్తున్నారు, ఒప్పు ఎవరు చేస్తున్నారు అనేది తెలుసుకుంటారు. మనం మన ఊరు దాటే దా మన ఊరికే పరిమితం అవుతాం. ఎవరో చెప్పిన మాటలు తీసుకుంటాం కానీ మనం ఎంత దూరం ఆలోచిస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి. అందుకే అంట నేను అనేక మీటింగ్లో చెప్తా, రాజకీయ నాయకులుగా ముందు తయారవ్వండి, ఊరు విడిచి దాటండి, రండి, గిరిగీసుకుని ఊర్లోనే కూర్చొని ఎవరో చెప్పిన. మరి అబ్దుల్ ర ఆయన భార్య అబ్దుల్ సలాం ఎంత హరాస్మెంట్ చేయకపోతే భార్య పిల్లలతో చనిపోతాడు. ఈ గవర్నమెంట్ ఏమైనా రెస్పాండ్ అయిందా? అరెస్ట్ చేస్తారా పోనీ ఎవరినైనా? ఎంత ఎంత మనోవేదన గురు గురి అవ్వకపోతే, ఎంత మనోవేదనకి బాధపడకపోతే భార్య పిల్లలతో చనిపోతాడా? ఎక్కడ ఆలోచన చేస్తున్నారు? ఏం ఆలోచన చేస్తున్నారు? ఎవరో నాలుగు ఓట్లు ఓట్లు ఇచ్చి ఓట్ల కోసం నేను నీకు ఇచ్చేస్తాను వచ్చేస్తాను వాళ్ళంటే మా వింటామా? మీరు ఒకటే చెప్తున్నా, this is Andhra Pradesh. ఇది ఇక్కడ ఎవరో ఏదో అనుకుంటే అవ్వదు, మనం అందరం అనుకుంటేనే అవుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఎవరిని కూడా. అలాగే సోదరులారా, సిఏ యాక్ట్ అసెంబ్లీలో ఇంప్లిమెంట్ అవ్వాలి. N R C act that will not be implemented. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, we will not implement, we will మేము పవర్కి వస్తే అది అసెంబ్లీలో మేము పెట్టాం. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు, అవుతుందా?
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పాత్ర ఉండాలి. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భయం, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే కార్మికులందరూ భయపడుతున్నారు అనుకుంటే మనం అమ్మేస్తామా? ఇక్కడ మన వాళ్ళు అందరూ ఆలోచనలు, ఇక్కడ నిర్వాసితులకు ఆ సమాధానం చెప్పాలి, ఎంప్లాయీస్కి సమాధానం చెప్పాలి. సో నేను will not we will not support. మేము స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో కనుక కనుక సోదరులారా మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఒక క్షణం మనం ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అనేది మనం ఆలోచన చేయాలి. చేసేటప్పుడు సంకల్పించుకోండి, ఈ ఓటు నా భవిష్యత్, నా భవిష్యత్ అంటే నా పిల్లల భవిష్యత్. ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ సుభిక్షంగా ఉండాలి. ఈ ఓటు ద్వారా నాకు మంచి నాయకత్వం రావాలి, మంచి నాయకులు వచ్చి న్యాయ ధర్మాలే మార్గంగా వెళ్ళాలి, దైవాన్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ సమపాలుగా చూసుకుని వెళ్ళాలి అని సంకల్పం చేసుకుంటే మీకు ఎవరి నాయకుడికి వేయాలి, ఎవరికి వేయాలి అనేది ఒక ఆలోచన. ఏ పార్టీకి వేయాలి, ఏ నాయకుడికి వేయాలి. అంతేగాని మీరు ఎవరో చెప్పాడు కదా నేను ఓటు వేసేస్తాను, లేకపోతే వాడెవడో చెప్పాడు కదా నేను ఓటు వేస్తాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచించండి, మనం ఆలోచించాలి, మనసు నిండా ఆలోచించాలి. మీరు మసీదుకి వెళ్ళి పూజలు చేసినా, నేను గుడికి వెళ్ళి పూజ చేసినా, ఇంకొక చర్చికి వెళ్ళి పూజ చేసినా కళ్ళు మూసుకొని నువ్వే సంకల్పించుకుంటావు, మన ముందు ఎవ్వరూ ఉండరు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అబ్దుల్ ఫరూక్ గారిని, ఫరూక్ గారు కదా, ఫరూక్ గారు కదా మాకు స్పీకర్, ఎమ్మెల్సీ స్పీకర్ కింద ఉన్నారు కౌన్సిల్కి, షరీఫ్ షరీఫ్ గారు, క్షమించారు, షరీఫ్ గారు షరీఫ్ గారు ఆ రోజు షరీఫ్ గారు అడ్డుకున్నారు కనుకనే అమరావతి ఎప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. ఎంత ఒత్తిడి వచ్చింది ఆయన మీద. షరీఫ్ గారిని మేము తీసుకొచ్చాం ఇక్కడికి మన.